అందరూ జయప్రదంగా. ఈరోజు
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి
సహకారంతో గ్రామంలో ఎప్పుడు
చూడకుండా, మతాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా పెద్ద ఎత్తున పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కి మీ అకౌంట్స్లో జమ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా నాయుడుపాలెం పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 6 కోట్ల 16 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, 2 కోట్ల 51 లక్షలు. పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, 2 కోట్ల 52 లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా గౌతమ్ నగర్ గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం ఈ 5 సంవత్సరాలలో 8 కోట్ల 72 లక్షలు విజయవాడ నుండి బటన్ నొక్కి మీ అకౌంట్లో జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని నమ్ముకున్నారు. ఎప్పుడు కూడా బహిరంగ సభల్లో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ సోదరులు అని చెప్పి చెప్తారు. అదే చంద్రబాబు చుట్టూ ధనవంతులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు చుట్టూ ఉంటారు. జగన్ గారు నిత్యం మీరు బాగుండాలని, రాష్ట్రంలో మంచి పేరు తీసుకురావాలని చెప్పి తపన పడతా ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు రెండు కూడా రెడ్లకు ఇవ్వమన్నాడు. నేను ఇవ్వను, ఒక బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని డెసిషన్ ప్రకటించారు. దాంతో అలిగి పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కోట్లకు పడగలెత్తాడు. బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు ఈ 5 సంవత్సరాల్లో. సీట్ల విషయంలో పేదవాళ్లకి టికెట్ ఇస్తామనంటే అడ్డం తిరిగి పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. నెల్లూరు ఎంతో దూరంలో లేదు నాయుడుపాళెంకి. కొంచెం ఆలోచించి ఆయన భార్య గురించి అతని గురించి విచారించండి. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా నా కుటుంబం సంగతి ఏందో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, తెలిసి ఉంటుంది కూడా. జాగ్రత్త పడమని మాత్రమే చెప్తున్నాను వాళ్ళిద్దరి విషయంలో. ఆ కుటుంబాన్ని కలవాలంటే 4-5 గేట్లు దాటి వెళ్ళాలి, సెక్యూరిటీ ఉంటుంది. పేదవాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లేదు. ధనవంతులు, పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లే ఆయన ఇంటి చుట్టూ కూర్చొని ఉంటారు. మనం వెళ్ళాలంటే ఆ ఇంట్లో పేదలకు స్థానం లేదు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి అయితే ఎస్సీలు వచ్చినా, ఎస్టీలు వచ్చినా, బీసీలు వచ్చినా, ముస్లిం మైనారిటీలు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించిన రాజకీయ విద్య అది. పేదలతో బాగుంటే వాళ్లే మనల్ని ఆశీర్వదిస్తారు. అది ఆలోచించుకోండి. చాలా చాలా దాటి వెళ్ళాలి, చాలా కష్టం. వాళ్ళిద్దరి గురించి కూడా ఒక్కసారి విచారించుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేందుకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక్కటిగా వస్తా ఉన్నాయి. పందులు గుంపుగా వచ్చినా సింహం సింగల్గా వస్తుంది. సింహం కడుపులో సింహమే పుట్టింది. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చిన కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు, పేదల మనిషి జగన్మోహన్ రెడ్డి గారు, పేదలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎలక్షన్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ, డబ్బు చాలా ఉందమ్మా, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు వస్తున్నారు. ఈ 2-3 రోజుల్లో ఓటుకి 5,000 ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు, బాగా సంపాదించుకొని ఉండారు, వద్దనొద్దు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, మీరు కూడా తీసుకోవద్దు అని చెప్పొద్దు, బంగారంగా తీసుకొనివ్వండి. వాళ్ళ గుండెల్లో ఫ్యాన్ ఉంది, వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకే వేస్తారు. అందులో నాయుడుపాళెం అని అంటే నల్లపురెడ్లకి కంచుకోట. ఇప్పటి వరకు ఎలక్షన్స్లో ఈ నాయుడుపాళెంలో నాకే మెజారిటీ వచ్చింది. 4-5 ఎలక్షన్స్లో నాకే మెజారిటీ ఇచ్చారు. ఇప్పుడు కూడా నన్నే ఆశీర్వదిస్తారనే నమ్మకం నాకుంది. మీ అందరి ఆశీర్వాదం నాకు, విజయసాయి రెడ్డి గారికి ఉండాలి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe my channel.